క్రీస్తు నామములో అందరికీ శుభాలు. డిసెంబర్ 31వ తారీఖు ఆదివారము వరంగల్లో నూతన సంవత్సర వాగ్దాన సందేశ కూడిక నిర్వహించబడుతుంది. వివరాల కోసం, అడ్రస్ కోసం ఈ పోస్టర్ మీరు చూడండి. మనల్ని ప్రేమతో ఆహ్వానించే దైవజనులు పాస్టర్ యాకోబ్ రావు గారు. ఇది నూతన సంవత్సరంలోకి అడుగు పెడుతూ మీరు నేను కలిసి దేవుణ్ణి మనసారా సంతోషంతో ఆయన గనపరచుకోవడానికి యేసయ్య మీకు నాకు ఇచ్చిన గొప్ప అవకాశము. ఈ సంవత్సరం అంతా మీరు ఎన్నో విషయాల్లో బాధపడ్డారు, కన్నీరు కార్చారు. కానీ దేవుడు వాటన్నిటికీ ఈ సంవత్సరం చివరి రోజున పులి స్టాప్ పెట్టబోతున్నాడు. నమ్మి విశ్వాసంతో కుటుంబ సమేతంగా కలిసి రండి. తప్పకుండా కలుద్దాం, కలిసి దేవుడి నామాన్ని మహింపరుద్దాం. ఆ రోజు దేవాది దేవుడు మనకిచ్చే ఆశీర్వాదాలు పొందుకుందాము. అండ్ అలాగే వరంగల్లో మీకు తెలిసిన వాళ్ళందరికీ ఈ వీడియోని షేర్ చేసి మీరు కూడా దేవుడి పనిలో పాలుభాగస్తులై ఆయన ఇచ్చే దీవెనలు మీ సొంతం చేసుకోండి. ఆ రోజు మీ అందరి రాక కొరకు ఎదురు చూస్తూ ఉంటాను. దేవుడి ఆశీర్వాదాలు పొందుకోవడానికి అందరూ సిద్ధంగా ఉండండి. May God bless you always.